నమస్తే, welcome to four sides T V News Blaze. Bulletin ముందుగా headlines చూద్దాం. మోడీ ప్రమాణ స్వీకారానికి విదేశీ ప్రముఖులు, ఢిల్లీలో బహుళంచెల భద్రతా ఏర్పాట్లు. రామోజీ మృతి పట్ల సీఎం రేవంత్ సంతాపం, అధికార లాంఛనాలతో అంత్యక్రియలకు ఆదేశాలు. సుదీర్ఘంగా సాగిన ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కౌంటింగ్, కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న విజయం. వైసీపీ నేతలపై కూటమి నాయకుల దాడులు, ఇదేమి విధానమన్న మాజీ మంత్రి అప్పలరాజు. బులెటిన్లకు డీటెయిల్స్ చూస్తే ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ నేతగా ఎన్నికైన నరేంద్ర మోడీ బీజేపీ కురువృద్ధుడు మాజీ ఉప ప్రధాని ఎల్కే అద్వానీని మర్యాదపూర్వకంగా కలిశారు. ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సమావేశం ముగిసిన తర్వాత నేరుగా అద్వానీ ఇంటికి వెళ్లిన ప్రధాని వరుసగా మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్న విషయాన్ని ఆయనకు తెలియజేశారు. ఇరువురు నేతలు వివిధ అంశాలపై కొద్దిసేపు చర్చించుకున్నారు. అక్కడి నుంచి పార్టీ సీనియర్ నేత మురళీ మనోహర్ జోషి ఇంటికి మోడీ వెళ్లారు. ఆయన ఆశీర్వాదం తీసుకున్నారు. అనంతరం మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నివాసానికెళ్లి ఆయన్ను కలిశారు. భారత ప్రధానిగా నరేంద్ర మోడీ వరుసగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసేందుకు సిద్ధమయ్యారు. రాష్ట్రపతి భవన్ వేదికగా ఈ నెల తొమ్మిదిన ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. సార్క్ దేశాల ప్రతినిధులను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినట్లు తెలుస్తోంది. బంగ్లాదేశ్, శ్రీలంక, మాల్దీవులు, భూటాన్, నేపాల్, మారిషస్, సీషెల్స్ తదితర దేశాలకు చెందిన అగ్రనేతలు హాజరయ్యే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో వారు బస చేసే ఐటీసీ మౌర్య, లీలా, తాజ్, ఓబరాయ్ వంటి ప్రముఖ హోటళ్లను ఇప్పటికే భద్రతా పరిధిలోకి తీసుకున్నారు. హోటళ్ల నుంచి వేదిక వద్దకు చేరుకునేందుకు, తిరిగి వెళ్లేందుకు నిర్దేశిత మార్గాలు నిర్ణయించారు. ఈ క్రమంలోనే దేశ రాజధాని ఢిల్లీలో పకడ్బందీ భద్రతా ఏర్పాట్లో అధికారులు నిమగ్నమయ్యారు. బహుళంచెల భద్రతకు ఐదు కంపెనీల పారామిలిటరీ దళాలు, ఎన్ఎస్జీ కమాండోలు, డ్రోన్లు, స్పెన్నర్లను రంగంలోకి దించుతున్నారు.
మీడియా ప్రముఖుడు రామోజీ గ్రూప్ చైర్మన్ రామోజీరావు మృతి పట్ల ప్రధాని నరేంద్ర మోడీ సంతాపం వ్యక్తం చేశారు. సోషల్ మీడియా ఎక్స్ వేదికగా మోడీ రామోజీరావుకు నివాళులు ప్రకటించారు. భారతీయ మీడియాను విప్లవాత్మకంగా మార్చిన దార్శనికుడు రామోజీ అని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఆయన సహకారం జర్నలిజం, సినిమా ప్రపంచంలో చెరగని ముద్ర వేసిందన్నారు. రామోజీ అవిశ్రాంత ప్రయత్నాల కారణంగా మీడియా, వినోద ప్రపంచంలో ఎన్నో ఆవిష్కరణలు, కొత్త ప్రమాణాలు నెలకొల్పారని వెల్లడించారు. ఈ క్రమంలో రామోజీరావు మృతికి సంతాపం తెలుపుతూ భారతీయ మీడియాను విప్లవాత్మకంగా మార్చిన దార్శనికుడని ప్రధాని మోడీ అభివర్ణించారు. ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ చెరుకూరి రామోజీరావు అస్తమయంపై మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సంతాపం ప్రకటించారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థించారు. ఆయన కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. రామోజీరావు అంటే క్రమశిక్షణ, సమయపాలన, నిబద్ధత అని అడుగుపెట్టిన అన్ని రంగాల్లో సరికొత్త ఒరవడి సృష్టించారని కొనియాడారు. తెలుగు భాష, సంస్కృతులకు ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమన్నారు. ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు మృతిపై పలువురు ప్రముఖుల సంతాపం వ్యక్తం చేశారు. రామోజీరావు మృతి దిగ్భ్రాంతికి గురిచేసిందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అభిప్రాయపడ్డారు. తెలుగు జర్నలిజానికి విశ్వసనీయత, తెలుగు పారిశ్రామిక రంగానికి విలువలు జోడించారని గుర్తు చేశారు. రామోజీరావు ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నానన్నారు. రామోజీ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. రామోజీరావు అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో నిర్వహించనున్నారు. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారికి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. అంత్యక్రియల ఏర్పాట్లను పర్యవేక్షించాలని రంగారెడ్డి కలెక్టర్, సైబరాబాద్ కమిషనర్కు సీఎస్ ఆదేశాలు జారీ చేశారు.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న విజయం సాధించారు. దీంతో ఆ పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నారు. ఫలితాన్ని ఆర్ఓ దాసరి హరిచందన అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. బీజేపీ అభ్యర్థి రాకేష్ రెడ్డి తన ఓటమిని అంగీకరించారు. సాంకేతికంగా ఓడిపోవచ్చు, కానీ నైతిక విజయం తనదేనన్నారు. జూన్ ఐదున ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కౌంటింగ్ శుక్రవారం రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు కొనసాగింది. పద్దెనిమిది వేల మెజారిటీ కంటిన్యూ అవుతుందన్న మల్లన్న మీడియాకు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో విజయోత్సవం సంబరాలు జరిగాయి. జనసేన అధినేత జనసేన ఉండి నియోజకవర్గం ఇన్ఛార్జ్ జనసేన ఉండి నియోజకవర్గం ఇన్ఛార్జ్ జుక్త నాగరాజుకి ఈ సందర్భంగా కేక్ కట్ చేశారు.
మొత్తం అన్నీ కూడా ఇలా కూటమి యొక్క నాయకత్వంలో ప్రజలకు అన్ని విధాల మేలు మేలైన సౌకర్యాలు నడుస్తాయి. అదేవిధంగా ఉండి నియోజకవర్గం చూసుకుంటే ఇక్కడ ఉమ్మడి అభ్యర్థి అయిన శ్రీ కనుమూరి రఘురామకృష్ణరాజు గారి విజయం కోసం మా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా బూత్ స్థాయి నుండి నియోజకవర్గ స్థాయి వరకు కూడా ఎవరిదై తనదైన శైలిలో సర్పంచులు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, ప్రతి కౌన్సిలర్లు కానివ్వండి, మండల అధ్యక్షులు ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఈ యొక్క కూటమి విజయంలో కీలక పాత్ర పోషించారు. మరి ఇవాళ విజయ్ మన రఘురామకృష్ణరాజు గారు అంత భారీ మెజార్టీలో గెలవడం అనేది కనివిని ఎరుగని చరిత్ర. ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో ఈ ఉండి నియోజకవర్గంలో ఇదే కూటమి తరపున ముప్పై ఆరు వేల మెజార్టీతో గెలవడం జరిగింది. ఆ రికార్డును కూడా అధిగమించి ఇవాళ ఉండి నియోజకవర్గంలో యాభై ఆరు వేల ఏడు వందల పైసలకు మెజార్టీతో గెలిచారంటే ఈ విజయం ఉండి నియోజకవర్గ ప్రజల యొక్క విజయం ఇది. దీన్ని ఉండి నియోజకవర్గ ప్రజలు చాలా ముందు చూపుతోటి ఈ ఉండి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలన్న దృఢ సంకల్పంతో మరి రఘురామకృష్ణరాజు గారి విజయానికి కష్టపడి పనిచేసిన మా జనసేన పార్టీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, బీజేపీ పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా నేను శిరసు వంచి నమస్కరించి ముందు ముందు ఈ యొక్క కష్టకాలంలో ఈ నాలుగు ఈ నాలుగు ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ వైఎస్ఆర్ పార్టీ యొక్క నాయకులు మరి జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులను ఏ విధంగా ఇబ్బందులు పెట్టారో ప్రత్యక్షంగా అందరికీ తెలుసు. అయినప్పుడు కూడా మేము ప్రతి దాడులకు కానీ ఇలాంటి శిక్షణ రాజకీయాలకి మా పార్టీ దూరంగా ఉంటుంది. మాకు ఇచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసిన ప్రజలందరూ కూడా అందుబాటులో ఉండి ప్రజలందరూ కూడా మేలైన సౌకర్యాలు అందించి మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాకు సూచనలు ఇచ్చారో ఆ విధంగానే మేము ముందుకెళ్తాం. ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండి ఉండి నియోజకవర్గంలో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడానికి రఘురామకృష్ణరాజు గారికి ఎప్పుడూ కూడా జనసేన పార్టీ సహకార సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటూ మున్ముందు మన మన కనుమూరు రఘురామకృష్ణరాజు గారు కూడా ఈ యొక్క కీలకమైన మంత్రి మంత్రివర్గంలో కూడా కీలకమైన మంత్రిత్వ శాఖలో తీసుకుని ఈ ఉండి నియోజకవర్గంలో అన్ని విధాలు కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈరోజు ఈ ఉండి నియోజకవర్గంలో ఉండి హెడ్ ఆఫీసులో మా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు అందరూ, వీర మహిళలు అందరూ కూడా ఈరోజు ఈ విజయ పదంలో దురంది మరి నన్ను ఇక్కడికి పిలిచి నన్ను గౌరవించి నాకు సన్మానం చేసి ఇంతటి ఆదరాభిమానాలు చూపించిన మా జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని ఏది? నిన్న మొన్నటి వరకు స్పష్టమైన సమాధానం లేని ప్రశ్న ఇది. ఇప్పుడు ఈ ప్రశ్నకు సమాధానం దొరికినట్లుగా భావించొచ్చు. ఆ సమాధానమే అమరావతి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకొచ్చాక మూడు రాజధానులను తెరపైకి తీసుకొచ్చింది. అమరావతిని ఏకైక రాజధానిగా ప్రకటించాలని దాదాపు నాలుగున్నరేళ్లుగా అమరావతి పరిరక్షణ సమితి పేరుతో ఆ ప్రాంత రైతులు ఉద్యమిస్తుండగా ఇప్పుడు టీడీపీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రాజధానిగా అమరావతి అభివృద్ధి మార్గం సుగమం అవుతుందని అనుకోవచ్చు. ఆ విశేషాలేమిటో ఈ స్టోరీ ద్వారా తెలుసుకుందాం.
రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండున అమరావతి రాజధాని నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పరిస్థితి పూర్తిగా మారిపోయింది. వైసీపీ ప్రభుత్వం కొత్తగా మూడు రాజధానులను తెరపైకి తెచ్చింది. ఈ ఎన్నికల్లో టీడీపీ కూటమి ప్రభుత్వం వస్తే అమరావతిని ఏకైక రాజధానిగా ప్రకటించి పునర్నిర్మిస్తామని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలోనే టీడీపీ ప్రకటించింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, ఆంధ్రప్రదేశ్కు అమరావతి ఏకైక రాజధానిగా ఉంటుందని, ఇక్కడ శిథిలావస్థకు చేరిన భవనాలు, రహదారులు అన్నింటికీ పునర్వైభవం తీసుకువస్తామని టీడీపీ అధినేత ప్రస్తుత సీఎం చంద్రబాబు పదే పదే ప్రకటించారు. ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల పరిధిలో అమరావతి రాజధాని ప్రాంతం విస్తరించి ఉంది. ఈ రెండు జిల్లాల్లో ముప్పై మూడు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఇక్కడ ఒక్క సీటును కూడా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోలేకపోయింది. ముఖ్యంగా తూళ్లూరు ప్రాంతం ఉన్న తాడికొండ నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి పోటీ చేసిన తెనాలి శ్రావణ్ కుమార్ ముప్పై తొమ్మిది వేల ఆరు వందల ఆరు ఓట్ల మెజార్టీతో గెలిచారు. గుంటూరు, విజయవాడ, నర్సరావుపేట, బాపట్ల లోక్సభ నియోజకవర్గాల్లోనూ కూటమి అభ్యర్థులు భారీ ఆధిక్యాలతో గెలుపొందారు. గుంటూరు లోక్సభ స్థానం నుంచి బరిలోకి దిగిన పెమ్మసాని చంద్రశేఖర్ మూడు లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల తొంభై ఐదు ఓట్ల మెజార్టీతో గెలవగా, నర్సరావుపేట నుంచి పోటీ చేసిన కూటమి అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు ఒక లక్ష యాభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్లతో గెలిచారు. ఇక విజయవాడ లోక్సభ స్థానం నుంచి కేశినేని శివనాథ్ రెండు లక్షల ఎనభై రెండు వేల ఎనభై ఐదు ఓట్లతోనూ, బాపట్ల నుంచి తెన్నేటి కృష్ణప్రసాద్ రెండు లక్షల ఎనిమిది వేల ముప్పై ఒక్క ఓట్ల ఆధిక్యంతో గెలిచారు. మరోవైపు రాజధానులు పెడతామన్న విశాఖపట్నం, కర్నూలులోనూ వైసీపీ అభ్యర్థులు గెలవలేదు. నాలుగున్నరేళ్లుగా అమరావతి పరిధిలోని ఇరవై తొమ్మిది గ్రామాలకు చెందినవారు ఉద్యమం చేస్తున్నారు. టెంట్లు వేసి నిరసన ప్రదర్శనలు కొనసాగిస్తున్నారు. గతంలో అమరావతిని రాజధానిగా ప్రకటించిన టీడీపీ తిరిగి అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో ఈ నిరసనలను నిలిపివేస్తారా లేదా అన్నది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. సీఆర్డీఏ చట్టం కాలపరిమితి అయిపోయింది. దానిపై కొత్త ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అసైన్డ్ భూములకు కౌలు చెల్లింపులు, పెండింగ్లో ఉన్న బకాయిల చెల్లింపు, డెవలప్ చేసిన ప్లాట్ల కేటాయింపు తదితర అంశాలపై కొత్త ప్రభుత్వం హామీ ఇస్తుందా అనేది చూడాలి. గత ఐదేళ్లలో అమరావతిలో నిర్మాణాల పరంగా ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. ఫలితంగా నిర్మాణం పూర్తయ్యే దశలో కొన్ని, నిర్మాణంలో ఉన్న మరికొన్ని భవనాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. అమరావతి రాజధానిని పదేళ్ల కిందట డిజైన్ చేసినప్పుడు దశలవారీగా రెండు వేల యాభై నాటి అవసరాలను దృష్టిలో ఉంచుకొని నిర్మాణ ప్రణాళికలను అప్పటి ఏపీ ప్రభుత్వం తయారు చేసింది. దీనికి ఒక లక్ష తొమ్మిది వేల ఇరవై మూడు కోట్లు ఖర్చవుతుందని సీఆర్డీఏ అంచనా వేసింది. మౌలిక వసతులు, ప్రభుత్వ భవనాల నిర్మాణం, రైతులకు ప్లాట్లు ఇచ్చిన చోట సౌకర్యాల కల్పనకు యాభై రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్లవుతుందని లెక్కగట్టింది. సీఆర్డీఏ లెక్కల ప్రకారం రెండు వేల పంతొమ్మిది నాటికి నలభై రెండు వేల నూట డెబ్బై కోట్లు విలువ చేసే పనులు చేయడానికి టెండర్లు పిలిచారు. మొత్తంగా పదివేల కోట్లు ఖర్చు చేసినట్లు రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం ప్రకటించింది. అప్పట్లో సెక్రటేరియట్, అసెంబ్లీ, హైకోర్టు ఇలా కీలకమైన భవనాల నిర్మాణానికి సింగపూర్ కన్సార్షియంతో కలిసి డిజైన్లు రూపొందించింది. వీటిని తిరిగి కొనసాగిస్తారా లేదా కొత్తగా డిజైన్లు రూపొందించి నిర్మాణాలు చేపడతారా అన్నది కొత్త ప్రభుత్వం నిర్ణయించాల్సి ఉంది. అమరావతి పరిధిలో వ్యతిరేకతను తగ్గించే ప్రయత్నంలో భాగంగా వైసీపీ ప్రభుత్వం సీఆర్డీఏ పరిధిలోని ఒక వెయ్యి నాలుగు వందల రెండు ఎకరాల్లో ఇరవై ఐదు లేఅవుట్లు వేసింది. యాభై వేల ఏడు వందల తొంభై మూడు మంది మహిళలకు ఇళ్ల పట్టాలను పంపిణీ చేసింది.
అలాగే భూమి లేని నిరుపేదలకు ఇచ్చే పింఛన్లను రెండు వేల ఐదు వందల నుంచి ఐదు వేల రూపాయలకు పెంచుతూ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో నిర్ణయం తీసుకుంది. అమరావతి ఉద్యమాన్ని తక్కువ చేస్తూ అక్కడి ప్రజలకు ఇతరత్రా ప్రయోజనాలు ఇస్తే తమ వైపు తిప్పుకోవచ్చని భావించింది. కానీ ఇప్పుడు వచ్చిన ఫలితాలు చూస్తే పూర్తి భిన్నంగా ఉన్నాయి. కేవలం భూములిచ్చిన రైతులు మాత్రమే కాదు, మిగిలిన ప్రజానీకంలోనూ అమరావతి విషయంలో అసంతృప్తి ఉందని అర్థమవుతోంది.
హనుమకొండ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మంత్రి కొండా సురేఖ ఎమ్మెల్యేల మీడియా సమావేశం జరిగింది. మంత్రి Konda Surekha, Wardhannapet M L A Nagaraju, Parakala M L A Revuri Prakash Reddy, station Ghanpur M L A Kadiyam Srihari, M P Kadiyam Kavya మాట్లాడారు. కడియం కావ్య గెలుపు సంతోషంగా ఉందని కొండా సురేఖ అన్నారు. బీఆర్ఎస్ నేతలు నేరుగా బీజేపీ అభ్యర్థి గెలుపుకు కృషి చేశారని విమర్శించారు. సురేఖతో పాటు మిగతా వారు ఏం మాట్లాడారో వారి మాటల్లోనే విందాం.
రేవంత్ రెడ్డి గారు మొన్న పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఈ ఎన్నికలు మాకు రెఫరెండం అనేటువంటి మాట పదే పదే పత్రిక వాళ్ళు అడిగినా కూడా అవును దీన్ని రెఫరెండంగా తీసుకుంటున్నాము అని చెప్పి ఈ ఎన్నికలకు ముందుకు రావడం జరిగింది. దాంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ గెలిచినాక ఆరు గ్యారంటీలు ప్రవేశపెడతామనే ఆలోచన ప్రజల్లో వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించినప్పుడు ప్రజాపాలన పేరిట ఆరు గ్యారంటీలకు అప్లికేషన్లు తీసుకోవడమే కాకుండా ఐదు గ్యారంటీలను అమలు చేస్తూ మరి ఈ ఎన్నికల్లో మేము ఇది చేశాము అని చెప్పుకొని ప్రజల్లోకి ముందుకెళ్ళి మరి అభ్యర్థులను నిలబెట్టి పార్లమెంట్ ఎన్నికల్లో అందరం కూడా ప్రచారం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా వరంగల్ పార్లమెంటు అభ్యర్థినిగా కడియం కావ్య గారిని మరి వారు పార్టీ నిర్ణయించడము, మేమందరం కూడా మరి దానికి రెస్పాన్స్ తీసుకొని అందరము మేమే నిలబడ్డామనేటువంటి పద్ధతిలో పనిచేయడము, ప్రతి ఒక్క కార్యకర్త కూడా మరి నిన్ననే పార్టీలోకి వచ్చారు అనేటువంటి ఆలోచన ఎవరికీ కూడా రాలేదు.
ఇచ్చారు. మీ అందరి యొక్క సహకారానికి కూడా మేము కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ పార్లమెంట్లో ఉన్న ప్రతి శాసనసభ్యులో ఉన్న క్యాడర్ వాళ్ళే ఒక పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపే ధ్యేయంగా పనిచేయడం జరిగింది. అందునుంచి మొదటి రోజే కౌంటింగ్ రోజు కౌంటింగ్ హాల్లోనే చాలా స్పష్టంగా చెప్పాం, ఈరోజు ఈ కడియం కావ్య గారి యొక్క గెలుపు కృషి చేసిన కార్యకర్తలకు, అదేవిధంగా సహకరించిన ప్రతి ఒక్కరికి ఈ గెలుపును మేము వారి గెలుపుగా వారికే మేము ఆ గౌరవాన్ని అందిస్తూ, ఆ రోజే నేను పత్రికా సోదరులు అడిగినప్పుడు కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
లోక్సభ నుండి డాక్టర్ కడియం కావ్య కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన సందర్భంగా ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడారో మీరందరూ చూశారు, విన్నారు. చాలా దారుణమైన రీతిలో, దుర్మార్గమైన రీతిలో, నీచమైన రీతిలో, కనీసము సభ్యత లేకుండా, సంస్కారం లేకుండా హీనంగా మాట్లాడడం జరిగింది. కానీ ప్రజలు ఎవరు కూడా ఆ సన్నాసుల, ఆ వెధవల మాటలను పట్టించుకోలేదు. ప్రజలు జిల్లాకి ఏం అవసరం ఉన్నది, ప్రజా సమస్యలు ఎవరు పరిష్కారం చేస్తారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పనితీరు ఎట్లా ఉంది అని చూసి ఓటేశారు. ఆరు మాసాల కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా పనిచేస్తున్నది. వాళ్ళకు అవకాశం ఇవ్వాలి, వాళ్ళను సమర్థించాలనే ఆలోచనలో భాగంగానే మొన్నటి లోక్సభ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించారు.
ఎనిమిదవ లోక్సభ ఎన్నికల ఫలితాలు నాలుగో తారీఖు నాడు జరిగినాయి, వెలువడించడం జరిగింది. అందులో మన వరంగల్ జిల్లాలో కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం మద్దతుతో నేను భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. అందుకు మేము ఏదైతే ముందుగా ఎలక్షన్స్ టైంలో వచ్చి సిపిఐ వారిని సపోర్ట్ ఇవ్వడం ఇవ్వమని అడగడం కోరడం జరిగింది. వాళ్ళు అంగీకరించి మాకు సంపూర్ణ మద్దతు ఇచ్చారు. వాళ్ళందరూ కూడా నన్ను వారి అభ్యర్థిగానే భావించి నిజాయితీగా ఎంతో కష్టపడి ఈ అమ్మాయి అయితేనే మనకి.
రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నేతలు, కార్యకర్తలపై దాడులు పెరిగిపోతున్నాయని మాజీ మంత్రి సిదిరి అప్పలరాజు అన్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో ఇవి మరింత ఎక్కువగా ఉన్నాయని చెప్పారు. కృష్ణాపురంలో వైసీపీ పార్టీ జెండా పోల్ దింబకు టీడీపీ వర్గీయులు తొలగించారు. ఈ విషయం అడిగారని వైసీపీ ఎంపీటీసీ గొండు మోహన్ రావుపై దాడి చేసి తీవ్రంగా గాయపరచడం హేయమైన చర్యగా అప్పలరాజు అభివర్ణించారు. గాయపడిన మోహన్ రావుని వైద్య చికిత్సల నిమిత్తం పోలీసులు పలాస ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఎన్డీఏ అలయన్స్ పెద్ద ఎత్తున అధికారంలోకి వచ్చింది. అలాగే మా పార్టీ ఓడిపోయింది. ఓడిపోవడానికి గల కారణాలు, ఎందుకు మనం తిరస్కరించబడ్డాం అన్నటువంటి అంశాల మీద మా బాధలేవో మేము పడుతున్నాం.
ఎన్నికల రిజల్ట్ వచ్చిన రోజు నుంచి మీరు ఒకసారి చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అనేది ఉందా అన్నటువంటిది ప్రధానమైనటువంటి ప్రశ్న. ప్రభుత్వం ఇన్ the sense శాంతి భద్రతలకు సంబంధించినటువంటి ఒక స్టాండ్ ఏదైనా ఉందా అన్నటువంటి ఒక ప్రశ్న. ప్రస్తుతం వీటి మీద చొరవ తీసుకోవాల్సినటువంటిది ఈ రాష్ట్ర గవర్నర్. ఎందుచేతంటే ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూ అవుతారు.
ఏపీలో సునాయాసమైన విజయాన్ని అందుకుంటూ కూటమి తాజాగా మంత్రివర్గంలో ఎవరికి చోటు దక్కుతుందనే అంశంపై విస్తృతంగా చర్చ సాగుతోంది. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్న చంద్రబాబు మంత్రివర్గంలో మిత్రపక్షాలైన జనసేన, బీజేపీ భాగస్వాములవుతాయా? చేరేటట్లయితే ఆ పక్షాల నుంచి ఎవరుంటారు? బీజేపీ నుంచి ఎవరెవరిని ఎంచుకుంటారు అన్న అంశాలపై రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. కేబినెట్ ఏర్పాటుపై మరిన్ని విశేషాలేమిటో ఈ స్టోరీ ద్వారా తెలుసుకుందాం.
ఏపీలో విజయం సాధించిన కూటమిలోని మంత్రులు ఎవరు అన్న అంశాలపై రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. టీడీపీ అధికారంలోకి రావడంలో పాదయాత్ర ద్వారా క్రియాశీలకంగా వ్యవహరించిన పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ ఈసారి మంత్రివర్గంలో చేరుతారా, పార్టీ పరంగా కీలక బాధ్యతలు తీసుకుంటారా అన్న దానిపైన చర్చ సాగుతోంది. అసాధారణ సంఖ్యలో సీట్లతో భారీ మెజార్టీలతో ప్రజలు అధికారం కట్టబెట్టిన నేపథ్యంలో ఈసారి ఎలాంటి మొహమాటాలకు పోకుండా క్లీన్ ఇమేజ్ ఉన్న వారి వైపు చంద్రబాబు మొగ్గు చూపే అవకాశం ఉందని అంచనా. కొంతకాలంగా పార్టీలో యువతకు, బలహీన వర్గాలకు ప్రాధాన్యం పెరుగుతోంది. మహిళలకు అదే స్థాయిలో ఇవ్వాలనుకున్నా కొన్ని పరిమితుల దృష్ట్యా సాధ్యపడటం లేదు. తాజా పరిణామాలతో ఈసారి సీనియర్ల కన్నా యువత, బలహీన వర్గాలు, మహిళలకు అధిక ప్రాధాన్యమిచ్చే అవకాశం ఉందన్న చర్చ జరుగుతోంది. పార్టీ అభ్యర్థుల ఎంపికలోనూ ఈసారి గతంలో కన్నా ఎక్కువగా మహిళలు, యువతకు అవకాశమిచ్చారు. రాయలసీమలో కడప నుంచి మాధవీరెడ్డి, పుట్టపర్తిలో సింధూరారెడ్డి, పెనుకొండలో సవిత మొదటిసారి మహిళలు పోటీ చేసి గెలుపొందారు.
ఎస్సీల నుంచి బండారు శ్రావణిశ్రీ సింగనమలలో, నెలవల విజయశ్రీ సూళ్లూరుపేటలో గెలిచారు. ఎస్టీల నుంచి శిరీషాదేవి రంపచోడవరంలో, జగదీశ్వరి కురుపాంలో విజయం సాధించారు. బీసీల నుంచి గళ్లా మాధవి గుంటూరు పశ్చిమలో, యనమల దివ్య తునిలో, సవిత పెనుగొండలో విజయం సాధించిన వారిలో ఉన్నారు. వీరిలో ఒకరిద్దరికి అవకాశం లభించొచ్చన్న చర్చ నడుస్తోంది. వీరంతా యువతరానికి, రాజకీయాల్లో చొరవ చూపుతున్న కొత్త తరానికి ప్రతినిధులే. ఒకప్పుడు ఫ్యాక్షన్కు పేరొందిన రాయలసీమ నుంచి ఈసారి అధిక సంఖ్యలో మహిళలు ఎన్నికయ్యారు. యువతలో రెండోసారి శాసనసభ్యులుగా గెలిచిన వారికి అవకాశం ఇవ్వాలనుకుంటే ఎస్సీ వర్గానికి చెందిన తంగిరాల సౌమ్య నందిగామ, వంగలపూడి అనిత పాయకరావుపేట వంటి వారికి ప్రాధాన్యం లభించవచ్చు. పార్టీలో అత్యంత సీనియర్ నేత అశోక్ గజపతిరాజు కుమార్తె, విజయనగరం నుంచి గెలుపొందిన అదితి గజపతిరాజు పేరు పరిశీలనలోకి రావచ్చు. ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన శ్రీకాకుళం నుంచి అచ్చెన్నాయుడు, కూన రవికుమార్ల పేరు వినిపిస్తున్నాయి. విజయనగరం నుంచి కొండ్రు మురళీమోహన్, ఆర్వీఎస్కే రంగారావు, కళా వెంకట్రావు పేర్లు ఖరారు చేస్తారనే టాక్ ఉంది. విశాఖపట్నం జిల్లా నుంచి గంటా శ్రీనివాసరావు, అయ్యన్న పాత్రుడు, పల్లా శ్రీనివాసరావులు మంత్రి పదవుల రేసులో ఉన్నారు. తూర్పుగోదావరి జిల్లా నుంచి యనమల రామకృష్ణుడు, చినరాజప్ప, జ్యోతుల నెహ్రూ, బుచ్చయ్య చౌదరి మినిస్ట్రీ కోసం ఎదురుచూస్తున్నారు. పశ్చిమ గోదావరి నుంచి పితాని సత్యనారాయణ, నిమ్మల రామానాయుడు, రఘురామకృష్ణంరాజు, కృష్ణా జిల్లా నుంచి పార్థసారథి, గద్దె రామ్మోహన్, కొల్లు రవీంద్ర, బోండా ఉమా, శ్రీరామ్ తాతయ్య మంత్రులుగా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. గుంటూరు జిల్లా నుంచి కన్నా లక్ష్మీనారాయణ, నక్కా ఆనందబాబు, శ్రవణ్ కుమార్ల పేర్లు సహజంగా పరిశీలనలో ఉండొచ్చన్న చర్చ జరుగుతోంది. లోకేష్ మంత్రివర్గంలో చేరతారా లేదా అన్న దాన్ని బట్టి గుంటూరు జిల్లాలో ఇంకొందరు సీనియర్ల పేర్లు పరిశీలించొచ్చు. మైనార్టీల నుంచి ఎన్ఎండి ఫరూక్ నంద్యాల, నసీర్ గుంటూరు తూర్పు, షాజహాన్ బాషా మదనపల్లి నుంచి ఎన్నికయ్యారు. ఈ వర్గం అధికంగా ఉన్న ఇరవై నియోజకవర్గాల్లోనూ ఎన్డీఏ అభ్యర్థులు ఘన విజయం సాధించిన నేపథ్యంలో మొదటి విడతలోనే ఒకరికి అవకాశం లభించొచ్చు. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మంత్రివర్గంలో చేరతారా?
తన పార్టీ శాసనసభ్యులకి అవకాశమిచ్చి ఇతర బాధ్యతలు తీసుకుంటారా అన్న దానిపై ఇంకా పార్టీ పరంగా స్పష్టత రాలేదు. మంత్రివర్గంలో చేరేటట్లయితే ఆయన స్థాయికి తగినట్లు ఉప ముఖ్యమంత్రి కీలక శాఖలు తీసుకునే అవకాశముంది. జనసేన తరపున ఎస్సీ, ఎస్టీ, బీసీలతో పాటు అగ్రవర్ణాల నుంచి ఎమ్మెల్యేలు గెలుపొందినందున ఒక్కో వర్గం నుంచి ఒక్కొక్కరు చొప్పున గరిష్టంగా నలుగురికి ప్రాతినిధ్యం లభించే వీలుందన్న చర్చ నడుస్తోంది. సీనియర్ ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్ పేరు తప్పక ఉంటుందని భావిస్తున్నారు. బీసీల నుంచి కొణతాల రామకృష్ణ పేరు పరిశీలనకు రావచ్చు. మిగిలిన వాటికి కాపు, బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల నుంచి పేర్లు పరిశీలించే వీలుంది. రెండు వేల పద్నాలుగులో బీజేపీ నుంచి నలుగురు ఎమ్మెల్యేలు గెలిస్తే ఇద్దరికి మంత్రివర్గంలో అవకాశమిచ్చారు. ఈసారి కమలం పార్టీ నుంచి ఎనిమిది మంది గెలిచినా గరిష్టంగా ఇద్దరికే చోటు లభించొచ్చు అని టాక్. వీటికి సీనియర్ నేతలు సుజనా చౌదరి, కామినేని శ్రీనివాస్, సత్యకుమార్, పార్థసారథుల పేర్లు పరిశీలనలో ఉండొచ్చు. జనసేన, బీజేపీల నుంచి ఏ జిల్లాలో ఏ వర్గం నుంచి ఎవరిని ఎంచుకుంటారన్న దాన్ని బట్టి టీడీపీ ఎమ్మెల్యేల అవకాశాలు ప్రభావితమవుతాయి.
ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి four sides TV.